అలాగే నాతో పాటు ఉన్నటువంటి ప్యానలిస్ట్ అందరికి కూడా నమస్కారం అండి.
Sir.
చూడండి సార్, సవరణలు అనేవి ఎప్పుడైనా కానీ రాజ్యాంగబద్ధంగా ఏదైతే రాజ్యాంగం ఉందో మా రాజ్యాంగానికి లోబడి ఉన్నటువంటి ఎటువంటి సవరణ అయినా కూడా కానీ దాన్ని ప్రతి ఒక్కరూ స్వాగతించాల్సిందే. నేను కూడా స్వాగతిస్తాను. రాజ్యాంగబద్ధంగా ఉండి అవి రాజ్యాంగానికి లోబడి ఉన్నటువంటి ఏదైతే సవరణలు ఉంటే కనుక ఖచ్చితంగా దాన్ని యాక్సెప్ట్ చేయవచ్చు. బట్ రాజ్యాంగబద్ధంగా ఉన్నాయా అంటే కనుక it's a million dollar question. మీ ఇంటి నుంచి నా ఇల్లు ఎంత దూరమో నా ఇంటి నుంచి మీ ఇల్లు కూడా అంతే దూరం కదా సార్. అందరికీ ఒక సమన్యాయం ఉండాలి కదా. మళ్ళీ ఆ సమన్యాయం ఎందుకని చెప్పేసి పాటించలేదు అనేది ఒక ప్రధానమైనటువంటి ప్రశ్న. ఈరోజు వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు, ఇందాక వక్ఫ్ బోర్డు గురించి వాట్సాప్ యూనివర్సిటీలో వచ్చినటువంటి అనేకమైనటువంటి అంశాలు, ఎక్కడైతే ముస్లిమ్స్ వెళ్ళి నమాజ్ ఆచరిస్తారో లేకపోతే అక్కడికి వెళ్ళి ఇది నాది అంటే ఇంకా అది వాళ్ళదే, సుప్రీంకోర్టు కన్నా ఎక్కువ పవర్స్ వాళ్ళకి ఉన్నాయి. అసలు ఏ రకంగా మనం చెప్పుకోగలం సార్ ఇవన్నీ కూడాను? అసలు మినిమం కామన్ సెన్స్ కూడాను లేకుండా జస్ట్ ఒక ఫాల్స్ ప్రాపగండాని జనాల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. నేను ఇక్కడ స్పష్టంగా ఒకటి అడుగుతాను. ఇందాక మీరు చూపించే దాంట్లో ట్రిబ్యునల్ గురించి మాట్లాడారు. ట్రిబ్యునల్ కేవలం ఈ దేశంలో కేవలం వక్ఫ్ బోర్డుకి మాత్రమే ఉందా? ట్రిబ్యునల్ కేవలం వక్ఫ్ బోర్డుకి మాత్రమే ఉందా? అనేకమైనటువంటి ట్రిబ్యునల్స్ ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు as per the best of my knowledge, నాకన్నా ఎక్కువ ఇతరులు కూడా తెలిసి ఉండవచ్చు, బట్ నాకు తెలిసినంత వరకు మాత్రం ఒక 70 ట్రిబ్యునల్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ రోజున దీనికి ట్రిబ్యునల్ తీసేస్తాం లేకపోతే దీనికి ట్రిబ్యునల్ అవసరం లేదు అంటే కనుక మిగిలిన వాటికి కూడా అదే చేస్తారా? నేను మీకు అయితే ఒక విషయం చెప్పగలను sir, the most secular act on this mother earth and especially in India is Waqf Act. అదేంటండి అంత మాట అంటారు, ఇంత దీనికి విరుద్ధంగా మాట్లాడుతుంటే మీరేమో కంప్లీట్ గా వన్ సైడెడ్ గా మాట్లాడుతున్నారని చెప్పి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను సార్, మీకు కొంచెం సమయం కేటాయించాలి. Simple example.
Yes.
ఇప్పుడు మన విజయవాడలో కనకదుర్గమ్మ టెంపుల్ ఉంది, అలాగే వెంకటేశ్వర స్వామి గారి టెంపుల్ ఉంది. వీటికి అనేకమైనటువంటి ఆస్తులు ఉన్నాయి. వాటిలో నుంచి ఏదైనా ఒక్క అంగుళం వదిలేయండి, ఆవగింజంత స్థలాన్నైనా కానీ మీరు నాకు ఇస్తారా? పోనీ నేను అడుగుతానా? నేను అడగను కూడాను, మీరు ఇవ్వరు కూడాను. మీరు ఇవ్వకూడదని చెప్పేసి ఎండోమెంట్ యాక్ట్ లో చాలా స్పష్టంగా ఉంది. బట్ వేరాజ్ వక్ఫ్ యాక్ట్ ఎంత దీని బ్యూటిఫికేషన్ ఎంత ఎంత బాగుంటుందో మీరు చూస్తేనే మీకు అర్థమైపోయింది. ఎక్కడైనా కానీ వక్ఫ్ ల్యాండ్ ఏదైనా ఉంటే కనుక దానికి నాన్ ముస్లిమ్స్ కి సైతం కూడాను దానికి మనం ఇవ్వచ్చు, వాళ్ళకి ఇవ్వచ్చు, వాళ్ళకి లీజ్కి ఇవ్వచ్చు, రెంట్కి ఇవ్వచ్చు, దేనికైనా కానీ ఇవ్వచ్చు.
Yes.
దాంతో తద్వారా వచ్చేటటువంటి ఏదైతే ఆదాయం ఉందో ఆ ఆదాయము మన్షాయ వక్ఫ్ అంటారు. అంటే ఆ దేని గురించి అని చెప్పేసి అది వక్ఫ్ చేశారు, మన బాటసారుల కోసమా, లేకపోతే పేద పిల్లల చదువుల కోసమా, లేకపోతే ఇంకా దేనికి చేశారో దానిపై ఆ అమౌంట్ ని ఖర్చు పెట్టాలి.
Yes.
ఇది వక్ఫ్ యాక్ట్ అండి. ఇవాళ శ్రీశైలంలో కొబ్బరికాయ కొట్లు అండి, అది కొబ్బరికాయ అమ్ముకునే కొట్లు ఒక 4-5 కొట్లు ఉన్నాయి నాకు తెలిసి. మొత్తం మన ఆంధ్ర రాష్ట్రంలోనే ఆ 4-5 కొట్లే మన హిందూ సోదరుల యొక్క దేవాలయం దగ్గర ముస్లిం సోదరులు అక్కడ వ్యాపారం చేసుకుంటారు. అది అక్కడ ఉండకూడదు అని చెప్పేసి నానా యాగి చేసి దానికి ఎంత దూరం తీసుకెళ్లారంటే లాస్ట్ కి సుప్రీం కోర్టు దాకా వెళ్ళింది. అది సుప్రీం కోర్టు చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చి ఇది తప్పు, ఇది సెక్యులర్ దేశం, ఆయన ఒక వేరే మతం అంత మాత్రమే అక్కడ అతను కొబ్బరికాయలు అమ్ముకోకూడదు అని చెప్పేసి ఏముంది అని చెప్పేసి.
Yes.
So this is the real fact, ground reality అండి.
Yes.
ఈ రోజున వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ అంటున్నారు. వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ ఇప్పుడు రీసెంట్ గా మనం ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం, తిరుమల తిరుపతి దేవస్థానానికి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక బ్రహ్మాండమైనటువంటి కమిటీ ఒకటి ఏర్పాటు చేశారు. దానికి Chairman గా ప్రముఖ వ్యక్తి బిఆర్ నాయుడు గారిని అపాయింట్ చేశారు.
Yes.
ఈ రోజున ఏదైతే ఆ తిరుమల తిరుపతి దేవస్థానం కమిటీ ఉందో అందులో ఏమైనా నా పేరు ఏమైనా చూసారా, లేకపోతే ముస్లిమ్స్ పేరు ఏమైనా చూసారా సార్ మీరు?
ఎస్.
ఉండదు కదా. అది మనం ఎక్స్పెక్ట్ చేయడం కూడా తప్పు లేదు sir.
Shibli గారు, షిబ్లీ గారు, Shibli గారు, మీరు కూడా అసదుద్దీన్ ఓవైసీ లాగా మాట్లాడుతున్నారు.
Concluding sir.
<laughs> రైట్, ఓకే.
నేను అస్తిన్ ఓవైసీ గారి లాగా నేను మాట్లాడలేదండి.
Yes.
Asaduddin Owaisi గారు మాట్లాడిన మాటలకి ఆయన ఎవరిని చూసి మాట్లాడాలో చెప్పనా నేను మీకు? ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చారో ఫస్ట్, దాన్ని మీడియా పీపుల్ మీరు దాన్ని హైలైట్ చేయలేరు.
Okay.
చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి మాట ఏమిటంటే, నేను ఎప్పుడైతే ఈ తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు అంశం జరిగిందో అప్పుడు జరిగినప్పుడు ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏమిటంటే, గుళ్ళు గోపురాలు మందిరాలు ఈ వేటికి ఎవరైతే హిందువులు ఉన్నారో వాళ్ళు మాత్రమే దాన్ని హెడ్ చేయాలి.
Yes.
అలాగే మస్జిద్లు వాటికి ముస్లిమ్స్ మాత్రమే హెడ్ చేయాలి. అలాగే గిర్జాఘర్ అంటే మీకు మన క్రైస్తవుల ఆలయాలు, చర్చిలు, ఆ చర్చిలకి క్రైస్తవులు మాత్రమే దానికి హెడ్ చేయాలి. ఒకళ్ళ దాంట్లో ఒకళ్ళు వేరే వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వటానికి లేదు.
Yes.
అవసరం పడితే గనక దానిపై నేను ప్రత్యేకమైనటువంటి చట్టాన్ని కూడా తయారు చేస్తాను అని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి మాట.
Yes.
ఈ రోజున ఏంటంటే ఆయన ఏదో మాట్లాడాడు, ఆయన మాట్లాడిన దాన్ని తీసుకొని మనం ఏదో డిస్కషన్ పాయింట్ చేసుకుంటాం.
Shibli గారు, రైట్, క్విక్గా షిబ్లీ గారు, షిబ్లీ గారు,
కానీ వాస్తవంగా ఒకరి మత విశ్వాసాల్లో ఇంకోళ్ళ యొక్క జోక్యం అవసరం ఏముంది సార్?
రైట్, షిబ్లీ గారు, ఇక్కడ క్విక్గా రెండు క్వశ్చన్స్. ఒకటి, చేవెళ్ళ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు రైజ్ చేసిన ఇష్యూ, అక్కడ వందలాది మంది బాధితులు, వాళ్ళకి సంబంధించిన ల్యాండ్స్ ఇవాళ వక్ఫ్ క్లెయిమ్ చేస్తోంది.
చెప్పండి
వాళ్ళ దగ్గర వందల సంవత్సరాల నుంచి రికార్డ్స్ ఉన్నాయి, కానీ 300 సంవత్సరాల కింద ఔరంగజేబు నువ్వు తీసుకో అని చెప్పి ఎవరికో చెప్పాడు అని చెప్పి వక్ఫ్ క్లెయిమ్ చేస్తోంది. సుప్రీంకోర్టుకు పోతే కూడా సుప్రీంకోర్టులో కూడా వాళ్ళకి న్యాయం జరగలేదు. ఎవరు అసలు ఔరంగజేబు ఎవరు? ఆయన నోటి మాట ద్వారా చెప్పిండని ప్రూవ్ చేయాల్సింది ఎవరు? వీళ్ళ దగ్గరికి పోతే అక్కడంతా ముస్లిమ్స్, ఎవరు అంటే వక్ఫ్ బోర్డులో కానీ లేకపోతే తర్వాత ట్రిబ్యునల్లో కానీ ముస్లిమ్సే, అక్కడున్న వ్యక్తులకు అనుకూలంగానే వచ్చింది. మరి ఇప్పుడు దీనికి సమాధానం ఏం చెప్తారు మీరు?
ఔరంగజేబ్ ఎవరనేది తీసి పక్కన పెట్టండి. ఔరంగజేబ్ గారి గురించి ప్రస్తావించుకోవాల్సినటువంటి అవసరం ప్రజెంట్ అయితే లేదు.
సార్, ఔరంగజేబు చెప్పిన మాటను హానర్ చేయాల్సిన అవసరం కూడా లేదు ఈ దేశానికి, నాకు తెలిసినంత వరకు.
కానీ ఇప్పుడు 1947 తర్వాత మనం ఒక రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకున్నాం.
ఎస్ ఎస్
1952లో దాన్ని మనం అమలు చేసుకున్నాం. మీకు మీరు, మాకు నాకు నేను, మాకు మేము ఆ రాజ్యాంగాన్ని మేము అంకితం చేసుకున్నాం. దాని ఆధారంగా మనం ఏదైతే కొన్ని లాస్, కొన్ని చట్టాలని తయారు చేసుకున్నాం, దానికి అనుగుణంగా మనం నడుస్తున్నాం. ఇప్పుడు ఈ రోజున మీరు బెబ్బెబ్బే అది తప్పండి, అది అప్పుడు ఆయన ఇచ్చాడు కాబట్టి అది చెల్లదు అని చెప్పి చెప్తే అది ఎక్కడ న్యాయం అవుతుందండి? అంటే సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ కూడా తప్పంటారా?
ఆయన ఓరల్గా చెప్పాడంట సార్.
మాకు వ్యతిరేకంగా, వినాలి సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్. మాకు వ్యతిరేకంగా, మా మనోభావాలకు వ్యతిరేకంగా బాబ్రీ మసీదు ఇష్యూలో, బాబ్రీ మసీదులో మాకు వ్యతిరేకంగా వచ్చినా కానీ దాన్ని మేము స్వాగతించకపోయినా కానీ గౌరవించాము. ఎందుకంటే ఈ దేశ పౌరులంగా సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానము, దాని యొక్క జడ్జిమెంట్ నేను గౌరవించకపోతే ఇంకే స్వాగతించకపోవడం అంటే దాన్ని నేను స్వాగతించలేను.
ఎస్
ఎందుకంటే నాకున్న ఇష్యూస్ నాకున్నాయి, కానీ గౌరవించాము.
ఎస్ అదే వాళ్ళు చెప్తుంది కూడా అదే.
ఎక్కడైనా ఒక ఇష్యూ జరిగిందా, ఈ రోజున సుప్రీంకోర్టు నుంచి వచ్చినటువంటి ఏదైతే జడ్జిమెంట్ ఉందో దాన్ని మేము వినాము.
Yes
supreme court కన్నా ఎక్కువ ఆధారాలు ఉన్నాయని చెప్పే, ఎక్కువ పవర్స్ ఉన్నాయని చెప్పేసి సుప్రీంకోర్టుకే మనం తూర్పార పడుతున్నాం.
yes sir,
అది ఎంతవరకు కరెక్ట్ సార్?
okay, right sir.
అది
Prakash Reddy గారు ఉన్నారు, బీజేపీ నేత ప్రకాష్ రెడ్డి గారు.
ఇది
ఓకే
నేను బలరాం గారు ఒకటి చెప్తా, మా మురళీజీ గారు చెప్పిన దానికి కంటిన్యూ చెప్తా.
సార్.
అన్ని ఎండోమెంట్స్
సార్ మీరు కంటిన్యూ చేసేదైతే నేను 7:40కి వెళ్ళాలని అన్నాను. నేను మీకు బలరాం గారు, నేను జస్ట్ వెయిట్ చేస్తుంది నేను సమాధానం చెప్పడానికి.
Yes yes, ఒక్క నిమిషం, మీ దగ్గరికి వస్తున్నాను. ఎస్
నేను వీళ్ళందరూ మాట్లాడేటప్పుడు నేను ఏం మాట్లాడలేదు. Turn is mine.
నేను బలరాం గారు ఒకటే చెప్తాను,
ఎస్ ఎస్, ఒకటే మాట, ఒకటే మాట.
నాకు ఇప్పుడు ఎవరైనా మాట్లాడితే కనుక నేను
50 seconds, 30 seconds
షిబ్లి గారు, ఒక్క నిమిషం, ఒకటే నిమిషం, ఒకటే నిమిషం.
క్విట్ అయిపోతాను సార్ డిబేట్. నాకు అవకాశం ఇవ్వకపోతే నేను quit అయిపోతాను.
30 seconds, 30 seconds.
Thank you అండి, ఉంటాను, నమస్కారం అండి.
ఇస్తున్నాను మీకు ఇస్తున్నాను, ఒక నిమిషం.
బలరాం గారు, ఆయన మురళి గారు చెప్పిన దానికి సమాధానం చెప్పనండి.
షిబ్లి గారు,
షుబ్లీ గారు చెప్తారు కరెక్ట్ కదా?
షిబ్లి గారు చెప్పండి, ఒక నిమిషం.
సమాధానం ఇంపార్టెంట్.
చెప్పండి చెప్పండి.
సార్, ఇందాక మీరు 1కి 10 సార్లు ట్రిబ్యునల్ గురించి అడిగారు, ట్రిబ్యునల్లో ఎవరుంటారు అని చెప్పేసి.
ఎస్ సార్, yes sir,
నాకు తెలిసి నాకు ఇద్దరు సోదరుల మీద కూడాను నాకు ఎటువంటి కొంచెం కూడా కోపం రాలేదు. ఎందుకు కోపం రాలేదంటే పాపం వాళ్ళకి ఈ అంశంపై పూర్తిగా అసలు ఏంటి ఈ అమెండ్మెంట్ ఏంటి అనేది పూర్తిగా చూడలేదు అని చెప్పేసి నాకు అనిపించింది.
నాలెడ్జ్ లేదు, నాలెడ్జ్ లేదు.
బహుశా నేను తప్పే ఉండొచ్చు.
మీకు ఒకరికే ఉంది నాలెడ్జ్.
లేదు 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 అయ్యా, ఏమండి, నేను మీరు మాట్లాడేటప్పుడు కూడాను, నేను కనీసం చాలా విజ్ఞతతో విన్నాను.
దయచేసి మీరు knowledge
yes
మీ వయసుకి గౌరవించి నేను ఏం మాట్లాడకుండా విన్నాను.
లేదంటే నేను అడుగుతున్నాను,
yes. Shibli
knowledge లేదంటే
నేను నా యొక్క
గారు కంప్లీట్ చేయండి.
అడుగుతున్నాను.
ఒపీనియన్ నేను పెడుతున్నాను, నా యొక్క ఒపీనియన్ నేను
నేను మీ గురించి మాట్లాడలేదు,
మా గురించి చెప్పొద్దు కానీ మీ
పెడుతున్నాను.
మీ గురించి మాట్లాడలేదు నేను.
గురించి మీరు చెప్పుకోండి సార్.
మీ గురించి చెప్పకపోవడం ఏంటండి?
ఒకరి గురించి చెప్పినట్టు ఇంటర్వ్యూ అవుతాం సార్.
మీరు మళ్ళీ దీని గురించి మాట్లాడినప్పుడు నేను చెప్పాలి కదా.
ఎస్ షిబ్లీ గారు చెప్పండి.
నాలెడ్జ్ లేదనడం అభ్యంతరం.
చెప్పొద్దు అట్లా చెప్పొద్దు. మీ అభిప్రాయాన్ని ప్రజలకు చెప్పండి, మీ అభిప్రాయాన్ని ప్రజలకు చెప్పండి.
ట్రిబ్యునల్ గురించి మీకు ఏం తెలుసు?
మాకు తెలుసా తెలియదా మీరు చెప్పకండి.
ట్రిబ్యునల్ గురించి ఏం తెలుసు?
నేను
ఎందుకు చెప్పకూడదు? మళ్ళీ మీరెందుకు చెప్తున్నారు? మీరు ఇక్కడ
మీకు నాలెడ్జ్ లేదని మేము అనలేదు.
చెప్పండి, మీ అభిప్రాయం మీరు చెప్పండి.
కూర్చొని ఎందుకు చెప్తున్నారు?
మాకు తెలుసో తెలియదో మీకు అనవసరం.
మీరు ఇక్కడ కూర్చొని ఎందుకు చెప్తున్నారు గురుగారు?
మాకు తెలియక మాట్లాడినాము, మీకు తెలుసు కదా, మాట్లాడండి ప్రజలకు.
నేను 100% తెలవక మాట్లాడారు, 100% తెలవక మాట్లాడారు. మీ మాటలతో నేను ఒకటి ఏకీభవిస్తా ప్రకాష్ రెడ్డి గారు, మీ మాటలతో ఒకటి ఏకీభవిస్తా. మీరు కోర్టులు కొట్టేస్తాయి అన్నారు, ఏది రాజ్యాంగబద్ధంగా లేకపోతే కోర్టులు కొట్టేస్తాయి కదా అన్నారు. 100% I welcome that. నేను ఎంత కాన్ఫిడెన్స్ welcome చేస్తానంటే 200% నీకు ఒకవేళ మీరు చట్టం మేము తీసుకొస్తాము అని చెప్పేది మీరు ఏ రకంగా తీసుకొచ్చేసినా కానీ 200% నా పాయింట్ ని బలరాం గారు మీరు note చేసి పెట్టుకోండి, టైం డేట్ మొత్తంతో పాటు డేట్ చేసి పెట్టుకోండి, 200% కొట్టేస్తాయి.
Yes sir,
సరే, coming to your point Balaram గారు, ట్రిబ్యునల్లో ఎవరుంటారు అని చెప్పేసి అడిగారు.
yes sir.
ట్రిబ్యునల్లో ఉండేది ఒక హైకోర్టు జడ్జి అండి, ఒక హైకోర్టు జడ్జి ట్రిబ్యునల్లో ఉండేది. ట్రిబ్యునల్లో ఉండేది ముస్లింలు కాదు, ట్రిబ్యునల్లో పనిచేసేది కేవలం ముస్లింలు కాదు. ఇది ఒక రకమైనటువంటి అపోహ, ఒక అపోహని క్రియేట్ చేశారు. అదేంటి, ముస్లింలు ముస్లిం దగ్గరికి వెళ్తే ట్రిబ్యునల్కి వెళ్తే ఇంకేముంది, వాళ్ళు వాళ్ళు ముస్లిమ్స్ అని చెప్పి తీర్పు ఇచ్చేస్తారని. 100% శుద్ధ తప్పు కాదు. ఇవాళ కూడా ట్రిబ్యునల్ వంటి జడ్జి గారు ఒక నాన్ ముస్లిం, ఒక హైకోర్టు జడ్జి గారు దానికి ట్రిబ్యునల్ కి జడ్జిగా ఉన్నారు.
జడ్జి ముస్లిం కాదండి, ఇతర మతస్థులు ఉండొచ్చా? ఓకే,
దయచేసి ఈ అంశాలు గమనించాలి. దాని తర్వాత సిఏఏలో తప్పే ఉంది అన్నారు. ఎస్, సిఏఏలో తప్పే ఉంది అన్నప్పుడు మీరు ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్, మీరు ఇరుగు పొరుగు దేశాల నుంచి అందరినీ కూడాను మీరు ఆహ్వానిస్తారు, కేవలం ముస్లింల తప్ప.
బాధితులను ఆహ్వానిస్తారు, బాధితులను ఆహ్వానిస్తారు.
అది సార్, నేను మీరు మాట్లాడేటప్పుడు నేను కనీసం మీ విజ్ఞతకు వదిలేస్తాను.
చస్తున్నారు, బంగ్లాదేశ్ లో చస్తున్నారు, బంగ్లాదేశ్ లో చస్తున్నారు.
నేను మీ విజ్ఞతకు వదిలేస్తాను.
చంపుతున్నారు, చస్తలేరు, చంపుతున్నారు, చంపుతున్నారు.
నేను comment to comment, point to point చెప్తున్నా,
చచ్చిపోతే బాగానే వాడు, చంపితే ఏం చేస్తారు?
ఎస్ ఎస్.
పాయింట్ టు పాయింట్ చెప్తున్నా నేను మీకు,
అందుకే అంటున్నా కదా, అందుకే అంటున్నా కదా.
సిఏఏ అందరినీ ఇన్వైట్ చేయలేదు కదా.
పాయింట్ టు పాయింట్ చెప్తున్నా.
Right right sir.
మీరు అన్నెసరీగా, నేను చాలా కూల్ గా మాట్లాడుతున్నా, మీరు చాలా అన్నెసరీగా టెంప్ట్ అవుతున్నారు.
Yes
ఎందుకు టెంప్ట్ అవుతున్నారో నాకు తెలియదు.
yes yes
నేను మా పూర్తి గౌరవ మర్యాదలతో నేను మీకు మాట్లాడుతున్నా, మీరు ఎందుకు అనవసరంగా టెంప్ట్ అవుతున్నారు?
చాలా చాలా కూల్ గానే ఉద్యమాలు జరిగాయి, చాలా కూల్ గా ఉద్యమాలు జరిగాయి,
ఎందుకు ఎందుకు ఎందుకు?
yes.
అదేలేండి సార్, ఇంకా జరుగుతాయి.
చాలా కూల్ గా జరిగాయి.
లేదు షిబ్లీ గారు, షిబ్లీ
ఇదేముంది,
మ్యాన్మార్ లో కూడా
గారు.
మీ రాజ్యాంగంపై మీకు ఎంత నమ్మకం ఉందో మాకు కూడా అంతే నమ్మకం ఉంది.
చాలా కూల్ గా జరిగాయి.
ఎస్,
మీ రాజ్యాంగంపై మీకు ఎంత నమ్మకం అంత నమ్మకం ఉంది.
ఇంకా జరుగుతాయి, కరెక్ట్ అది. ఇంకా జరుగుతాయి అనేది కరెక్ట్, అది
మీరు బాబ్రీ మసీద్ ఏమండి,
ఇంకా జరుగుతాయి అనేది కరెక్ట్. మీరు అన్నది
ఏంటది? అది
ఉద్యమాలు జరుగుతాయి అంటున్నారు కదా, ఇంకా జరుగుతాయి అనేది కరెక్ట్ మీరు అన్నది.
100% జరుగుతాయి సార్, రాజ్యాంగబద్ధంగా ఉద్యమాలు జరిగి తీరుతాయి. అది ప్రజల హక్కు.
సిఐ రాజ్యాంగబద్ధంగా జరిగింది.
అది దాన్ని మీరు కాలరాయలేరు కదా, దాన్ని మీరు కాలరాయలేరు కదా, దాన్ని మీరు కాలు రాస్తారా పోనీ చెప్పండి పోనీ.
అవును అవును అవును, కరెక్ట్. అది
అదే బలరాం గారు,
కాళ్ళు రాయము, కాళ్ళు
కాదు,
మొత్తానికి ఏంటంటే ఈ
రాయకూడదు.
రైట్,
వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ అనేది 100కి 200% ఇది చట్టంగా అవ్వదండి, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు.
ఓకే.
16వ తారీఖు కాదు, నెక్స్ట్ 16 కాదు, దాని తర్వాత 16 కాదు, ఎప్పుడైనా కానీ లేదు.
అది కాదు షిబ్లీ గారు, ఇంకొక పాయింట్ మీరు చెప్పలేదు.
ఒకవేళ లేదండి మేము చెప్పింది చేసి తీరుతామంటే కనుక మీరు No doubt about that.
షిబ్లీ గారు, Shibli గారు, టైటిల్ లేకుండా వక్ఫ్కి ఇవ్వచ్చా?
ఖచ్చితంగా దానికి కోర్టులు ఉన్నాయి. సో ఇవన్నీ ఆగవు.
టైటిల్ లేకుండా వక్ఫ్కి ఇవ్వచ్చా?
లేదండి, లేదండి, ఇది తప్పు సార్. మంచి మంచి క్వశ్చన్ అడిగారు, మంచి క్వశ్చన్ అడిగారు.
ఒక నిమిషం.
Let me answer you, let me answer you sir.
Okay, ఎస్, చెప్పండి చెప్పండి చెప్పండి.
Answer వినండి సార్, ఆన్సర్ వినండి సార్. ఎవరి మీదైతే నేను, నా ముస్లిం సోదరులు, అదేవిధంగా ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో కాదు, ప్రపంచ వ్యాప్తంగా ఉన్న ముస్లింలు ఒక పేరుపై తన ధన మాన ప్రాణాలను తృణప్రాయంగా వదిలేస్తారు.
Okay
ఆయన పేరే కారుణ్యమూర్తి ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం.
ఓకే
ఇప్పుడు మదీనాలో మీకు ఒక మస్జిద్ ఉందండి, దాన్ని మస్జిదే నబవి అంటారు.
okay,
మస్జిదే నబవి. ఆయన ప్రవక్త గారు ఆ మస్జిదే నబవికి ఎంటర్ అయినప్పుడు, ఇది మీకు తెలియాలి, నేను ఇచ్చేపట్లేదండి. ఆయన ఎంటర్ అయిన తర్వాత ఎప్పుడైతే వెళ్ళి ఒంటే ఎక్కడైతే ఫస్ట్ కూర్చుంటుందో అక్కడ మనం మసీదు కడదాం అని చెప్పేసి ఒక చర్చ ఒకటి జరుగుతుంది. అప్పుడు మాత్రమే దానికి మసీదు కట్టాలి, లేకపోతే మనం అందరూ ఏంటంటే నేను ఇక్కడ కట్టండి ఇక్కడ కట్టండి అంటారు.
yes
కానీ అక్కడ ఉన్నటువంటి ఊర్లో వాళ్ళందరూ కూడా ఒప్పుకున్నారు, సరే అండి మా భూమి మీద కూర్చున్నా కానీ మేము ఇచ్చేస్తాము అని చెప్పేసి. సరే అని చెప్పేసి వెళ్ళి ఒక చోట కూర్చుంది. అది అనాథ పిల్లలకి సంబంధించినటువంటి భూమి. ఆ పిల్లలు కాదు ఎవరు లేకపోయినా ఆ టైంలో ఏదైతే ప్రైస్ ఉందో ఆ ప్రైస్ కి 10 రెట్లు ఎక్కువ చెల్లించి ప్రవక్త గారు దాన్ని కొనుగోలు చేయడం జరిగింది. ఈ incident ద్వారా మాకు తెలిసేది ఏంటంటే, స్పష్టంగా ఏదైతే మసీదు కానీ, లేదంటే గనక ఒక ఈద్గా కానీ, లేదంటే కనుక ఏదైనా దర్గా కానీ, ఏదైనా మీరు అక్కడ నిర్మాణం జరుగుతున్నా, లేకపోతే ఏదైనా ఒక అంశం ఉన్నా కానీ, title deed is must and should.
okay, yes. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మీరు చెప్పిన ఈ పదానికి ఒక్క నిమిషం.
మీరు చెప్తున్నటువంటి పాయింట్ కి నేను వస్తున్నాను. Title deed is must and should.
Shibli గారు, title must అన్నారు కదా, ఒక్కటే నిమిషము, ఒక్క నిమిషము.
I'm coming to point sir. Sir వస్తున్నాను sir,
చెప్పండి సార్ కొంచెం.
కనీసం ఆగండి, let me complete sir, let me.
Asaduddin Owaisi గారు మాట్లాడిన ఒక మాట మీకు వినిపిస్తాను. అసదుద్దీన్ ఓవైసీ గారు మాట్లాడిన ఒక మాట వినిపిస్తాను.
అంటే మీకు అనుకూలమైనటువంటి ఒక్క మాట మీరు కనిపించగానే ఇంకా అక్కడితో మీరు పట్టుకుని వెళ్తారా? నా మాటని వినండి కాస్త పూర్తిగా.
లేదు, ఒక్క నిమిషం, మీరు వినాలి, మీరు వినాలి.
సార్, మీరు వెళ్ళిపోతామనే పేరు మీద చాలా సమయం తీసుకున్నారు.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. షిబ్లీ గారు,
మొహమ్మద్ ప్రవక్త కథలు కూడా
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
మేము వింటున్నాం కదా, ఓపికగా వింటున్నాం, చాలా బాగున్నాయి.
మురళీ సార్, ఒక్క నిమిషం సార్, మురళీ సార్, ఒక్క నిమిషం.
కనుక మా జవాబు కూడా వినండి. మీరు వెళ్ళిపోతామంటే కాదు కదా, వినాలి కదా.
షిబ్లీ గారు టైటిల్ కంపల్సరీ అన్నారు, టైటిల్ కంపల్సరీ అన్నారు.
బలరాం గారు.
ఒక్క నిమిషం, ఒకటే 2 30 సెకండ్స్ లో అసదుద్దీన్ ఓవైసీ గారు మాట్లాడిన ఒక మాట మీకు వినిపిస్తాను. ఆ తర్వాత మీరు ఒక్క మాట చెప్పేసి వెళ్ళిపోండి.
లేదు సార్, అవసరం లేదండి, నేనే చేస్తున్నా.
అసదుద్దీన్ ఓవైసీ గారు మాట్లాడిన మాటలు మీరు వినాలి, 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 ప్లీజ్ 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 ప్లీజ్.
నా మాట వినండి సార్. బలరాం గారు, మీరు అసదుద్దీన్ గారు మాట అవసరం లేదు.
అసదుద్దీన్ ఓవైసీ గారు మాట్లాడిన 30 సెకండ్స్ బయట ఉంది.
ఓవైసీ చాలా పెద్ద నాయకుడు అండి, చాలా చాలా పెద్ద నాయకుడు ఓవైసీ, వినాలి కదా.
ఒక్క నిమిషం మీరు వినండి, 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 ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అసదుద్దీన్ ఓవైసీ గారు మాట్లాడింది వినండి. Yes, Asaduddin byte please.
ये अगर कानून बन जाएगा, उत्तर प्रदेश में 1,21,000 वक्फ की प्रॉपर्टीज है, 1,12,000 के पास कागज ही नहीं है। वक्फ बाय यूजर खत्म हो गया तो वो जायदादें कौन लेगा? वो जायदादें कौन लेगा बताओ?
Yes yes
तुम्हारे पास Legal उसके ऊपर इख्तियार ही नहीं होगा, कोई भी घुस जाए।
yes. Shibli గారు, आप समझ गए होंगे।
400 సంవత్సరాల నుండి 400, అవునండి వినండి సార్ బలరాం గారు,
1,21,000 అక్కడ ప్రాపర్టీస్ ఉన్నాయి. అందులో 1,12,000 ఇవాళ ప్రాపర్టీస్ కి టైటిల్ లేదు, అక్కడ రికార్డ్స్ లేవు.
వినండి సార్, చెప్తున్నాను, దానికే సమాధానం చెప్తున్నాను, మీ సమాధానం వినే ఓపిక మీకు లేదు.
Yes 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 sir.
ఆ ఏదైతే 400 సంవత్సరాలు, 300 సంవత్సరాలు, 200 సంవత్సరాలు పురాతనమైనటువంటి ఏదైతే మస్జిద్లు ఉన్నాయో లేకపోతే ఏదైతే దర్గాలు ఉన్నాయో వాటికి కాగితాలు మీరు ఇప్పుడు చూపించమని చెప్తే వక్ఫ్ బై యూజర్ అని చెప్పేసి ఒక అమెండ్మెంట్ ఉంది దాంట్లో. ఆ వక్ఫ్ బై యూజర్ అంటే కొన్ని వంద సంవత్సరాల నుండి, కొన్ని వందల సంవత్సరాల నుండి. ఇప్పుడు అదే విధంగా మీరు ఈ రోజున మీరు మందిరాలు అన్నిటికి కూడా మీరు కాగితాలు చూపించమంటే పురాతనమైనటువంటి వాటికి చూపించగలరా?
ఉన్నాయి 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 డాక్యుమెంట్స్ ఉన్నాయి, డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఉన్నాయి.
లేదు సార్, లేదు. ఇప్పుడు మీరు ఇందాక మీరు మాట్లాడుతూ కూడాను మీరు ఒక మాట అన్నారు, దాదాపు 1200 1200 లేకపోతే 2100 ఇలా ఈ విధంగా ఏదో జరిగాయని చెప్పేసి
నేను ఛాలెంజ్ చేస్తున్నా బలరాం గారు, దమ్ముంటే నేను ఛాలెంజ్ చేస్తున్నా. ఉన్నాయి, ప్రతి దానికి పహానీలు ఉన్నాయి, ప్రతి దానికి డాక్యుమెంట్ ఉంది, పహానీలు ఉన్నాయి, పహానీలు
Yes
ఎన్నో అగ్రహారము స్తోత్ర విలేజ్లు అనేకమైనటువంటి ఉన్నాయి.
ఉన్నాయి.
ఈ విలేజ్లు అన్నిటికీ కూడాను మొత్తం కూడాను అవి ఆ విలేజ్ అగ్రహారం మొత్తం ఎండోమెంట్ యాక్ట్ లోకి తీసుకెళ్లిపోయినాయి.
బలరాం గారు పహానీలు ఉన్నాయి.
దాని తర్వాత ఎండోమెంట్ యాక్ట్ అనేది ఉంది కదండి ఒకటి.
yes
ఇందాక సోదరులు మాట్లాడుతూ వక్ఫ్ బోర్డు లాంటి యాక్ట్ మాకు ఎందుకు లేదండి అని చెప్పి అడుగుతున్నారు. చాలా స్పష్టంగా ఎండోమెంట్ యాక్ట్ ఉంది.
అరే ఎండోమెంట్ యాక్ట్ గవర్నమెంట్ they బాబు, అరే ఎండోమెంట్ గవర్నమెంట్ they బాబు, ఎండోమెంట్ గవర్నమెంట్ the, endowment government no concept government.
ఎండోమెంట్ యాక్ట్ పరంగా మీకు అవన్నీ కూడా జరుగుతున్నాయి. ఏమంటే వక్ఫ్ బోర్డు కూడాను government దేనండి, వక్ఫ్ బోర్డు కూడాను గవర్నమెంట్ they, వక్ఫ్ బోర్డు కూడాను
కాదు కాదు సార్, కాదు సార్, కాదు సార్, కాదు
sir
గవర్నమెంట్ they.
Sir. నేను బలరాం గారు,
100కి 200% వక్ఫ్ బోర్డు గవర్నమెంట్ they,
Shibli గారు మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారా, జనాలు కన్ఫ్యూజ్
మాకున్నప్పుడే ఒకటి చెప్తా,
గవర్నమెంట్ నడిపిస్తుంది
చేస్తున్నారా?
మాకున్నప్పుడే ఒకటి చెప్తా.
దానికి. ఈ రోజున ఒక జీవో విడుదల కావాలంటే కనుక, ఒక జీవో విడుదల
బలరాం గారు, clause 14 of the
షిబ్లీ గారు
కావాలంటే కనుక Board మాత్రమే దానికి జీవో ఇవ్వాలి.
Waqf board.
మీరు అర్థం చేసుకోవాలి. మీరు అదేదో ఎండోమెంట్ యాక్ట్
బలరాం గారు,
ఎస్ సార్,
ఏమో గవర్నమెంట్ నడిపిస్తుంది,
బలరాం గారు, బలరాం
ఎస్ సార్,
వక్ఫ్ బోర్డు ఏమో ప్రైవేట్
గారు,
ఒక నిమిషం షిబ్లీ గారు, ఒక నిమిషం.
గా నడిపిస్తున్నారు.
ప్రకాష్ రెడ్డి గారు ఏదో చెప్తున్నారు.
ఇవన్నీ కూడాను అవాస్తవము.
sir, composition of board, sir Balaram గారు, composition of board, board shall for a state and so and so పెట్టి a chairperson, one and not more than two members of the state government may think it is fit to be elected from the Muslims, Muslim leaders from the parliament, Muslim leaders from the legislative council, Muslim members of the bar council, specific including union territories.
వక్ఫ్ బోర్డు అనేది నడిపిస్తుంది ప్రభుత్వం మాత్రమే.
ఇట్లా ఎన్ని ఉన్నాయండి ఇవి. వక్ఫ్ బోర్డు వేరు.
నాన్ ముస్లిమ్స్ ఉంటారన్నారు కదా షిబ్లీ గారు.
అది మీరు మెంబర్ గా ఎన్నుకునేవండి. ఇప్పుడు తెలుగు ఇప్పుడు టీటీడీ చైర్మన్ అన్న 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 దయచేసి మీ కాన్ఫ్లిక్ట్ ని క్లియర్ చేయండి. నాకు ఒక్క నిమిషం సమయం ఇవ్వండి. ఇప్పుడు టీటీడీకి చైర్మన్ గా వేశారు, మెంబర్లుగా వేశారు. ఎవరన్నా వాళ్ళందరూ ప్రైవేట్ వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళని తీసుకొచ్చి వేస్తారు. అదే విధంగా అది కూడా ఈ రోజున ఏదైనా ఒక ఆర్డర్ రిలీజ్ అయింది అనుకోండి బోర్డు నుంచి, అది పూర్తిగా గవర్నమెంట్ నుంచి principal secretary of minority welfare మాత్రమే దానిపై జీవో విడుదల చేస్తారన్న. అన్న దయచేసి అర్థం చేసుకోండి అన్న.
నేను ఇంకా చదివింది అలా ఇంకా వినిపిస్తా, ఇంకా చదివి వినిపిస్తా దేనా?
నేను మిమ్మల్ని లేకపోతే ఇచ్చారు. మీరు కూడా ఒకసారి కనుక్కోండి, మీరు కూడా ఒకసారి కనుక్కోండి. వక్ఫ్ బోర్డు కానివ్వండి, ఏదైతే ఎండోమెంట్ యాక్ట్ కానివ్వండి, ఈ రెండు కూడాను ప్రభుత్వమే
కాదు కాదు కాదు, మీరు అక్కడికి మన బలరాం గారు, ఈ మిస్లీడింగ్ స్టేట్మెంట్, ఎండోమెంట్ యాక్ట్ వేరు. ఎండోమెంట్ యాక్ట్ లో సపోజ్ నేను అడుగుతున్నాను, వక్ఫ్ ప్రాపర్టీని వక్ఫ్ బోర్డు ఏమైనా చేయగలుగుతుంది. ఎండోమెంట్ ప్రాపర్టీ పూర్తిగా ఇంక్లూడింగ్ టీటీడీ. మీకు టీటీడీ డబ్బుల్ని హిందూ సమాజం కోసం ఖర్చు పెడుతున్నారా, సమాజం కోసం ఖర్చు పెడుతున్నారా చెప్పండి?
ప్రభుత్వానికి కూడా ఖర్చు పెడుతుంది.
ప్రభుత్వానికి. ఇంకోటి, హిందూ ఎండోమెంట్స్ యాక్ట్ కింద ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలి. ముస్లిం ఎండోమెంట్ యాక్ట్ అండి, ముస్లిం యాక్ట్ కింద ఇన్కమ్ ట్యాక్స్ ఉందా చెప్పండి మీరు?
సార్ బ్రహ్మాండంగా కడుతున్నారండి. 7% సార్, అది 7% అన్నా.
ఎవరు చెప్పిండ్రు?
మీరు ఆ యాక్ట్ చదివండి అన్న, మీ అందరికీ దండమన్నా, మీరు యాక్ట్
7% నుంచి ఇప్పుడు 5% తగ్గిస్తున్నారు ఈ సవరణ చట్టంలో.
చట్టం సార్, మీకు జకాత్ లో చట్టం
చదవండి. 7% ట్యాక్స్ అన్నా, 7% ట్యాక్స్,
7% కట్టాలి బోర్డుకి.
బోర్డు కట్టాలండి, ఇన్కమ్ ట్యాక్స్ భారత ప్రభుత్వానికి కట్టారండి.
7% ట్యాక్స్ అయ్యా 7% ట్యాక్స్ అన్నా.
మీకు ఒక విషయం చెప్తా, మీకు ఇంకొక విషయం చెప్తానండి, మీకు గుర్తు చేస్తాను. పద్మావతి యూనివర్సిటీ తిరుపతిలో రన్ బై the Tirupati Devasthanam. అదే విధంగా టీటీ అక్కడ ఉంటే hospital run by TTD Devasthanam.
Medical
కానీ టీటీడీ దేవస్థానంలో హిందువులు మాత్రమే చూపించుకోరండి.
college,
మీరు ఒక్క ఉదాహరణ నేను ఎందుకు చెప్తున్నా అంటే సార్, ఇవన్నీ కూడా అక్కడ క్రిస్టియన్ ప్రిన్సిపాల్ ఉంటారు, అక్కడ క్రిస్టియన్ ప్రిన్సిపాల్ ఉంటారు.
అన్న అన్న చెప్పండి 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 చెప్పండి.
పద్మావతి టెంపుల్, పద్మావతి యూనివర్సిటీకి Christian may be the vice chancellor, Christian may be the principal.
medical college,
ఎందుకంటే సెక్యులర్ దేశం కాబట్టి. సెక్యులర్ అనేది హిందువులకు మాత్రమేనా, ముస్లింలకు కూడా ఉందా అంటే నేను మళ్ళీ చెప్తున్నా, ముస్లిం మీరు ఆర్టికల్ 26 అన్నారు కదా, ఆర్టికల్ 26 లో కూడా మళ్ళీ చెప్తున్నా, ఆర్టికల్ 26 అమెండ్మెంట్ లో కూడా గవర్నమెంట్, భారత ప్రభుత్వం, భారత పార్లమెంట్ చేసినటువంటి అన్ని అమెండ్మెంట్స్ లో సెక్యులర్ అనే పదానికి స్టేట్ హ్యాస్ నో రిలీజియన్, ప్రభుత్వానికి మతం
medical college.
బలరాం గారు,
లేదు. మరి చట్టం ఎట్లా
Yes sir.
బలరాం గారు, వక్ఫ్ యాక్ట్ యొక్క గొప్పతనం ఒక్క మాటలు చెప్పేస్తాను మీకు.
వచ్చిందండి? మీకు ఒక చట్టం, హిందువులకు ఇంకో చట్టమా? అది నాకు అర్థం కాలేదు. అచ్చా, నేను ఫైనల్ ఒక మాట చెప్తాను, మీరు పెద్దలు ఉన్నారు కాబట్టి ఒకటే మాట చెప్తాను సార్, ఒక్క మాట చెప్పి ముగిస్తాను నేను.
గుంటూరులో కాళే మస్తాన్ వలి దర్గా అని చెప్పేసి ఒకటి ఉందండి. గుంటూరులో కాళే మస్తాన్ వలి దర్గా అని ఉంది. దానికి ముతవల్లి ఎవరో తెలుసా సార్ మీకు? గుంటూరులో కాళే మస్తాన్ వలి దర్గా అని ఉంది. దాన్ని ఎవరు, దానికి ధర్మకర్త ఎవరో తెలుసా మీకు?
అయ్యో సార్, మీకు మా తెలంగాణలో ఒకటి మన మా జాన్పాడ్ దర్గా కూడా ఉందండి, జాన్పాడ్ దర్గా కూడా ఉందండి, జాన్పాడ్ దర్గా కూడా ఉంది, జాన్పాడ్ దర్గా కూడా ఉంది.
ఒక హిందూ సోదరుడు, ఒక హిందూ సోదరుడు అండి బాబు. నువ్వు ఊరుకో అన్నా, నువ్వు అనేక మంది హిందూ సోదరులు వక్ఫ్ బోర్డులో మీకు ముతవల్లిగా
నేను కూడా పోయిన జాన్పాడ్ దర్గాకు, అది కాదు ఇష్యూ.
దర్గాలు
ఉన్నారు,
మా జాంగీర్పేట దర్గా
దర్గాలు పీర్లు.
ఉన్నారు.
ఎవరు, మా జాంగీర్పేట దర్గా ఎవరు ఉంటారు? అది కాదు ఇష్యూ. ఇష్యూ మేము అంటున్నది ఏంటంటే చాలా స్పష్టంగా
లేదు లేదండి, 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 మీరు పొరపాటు పడుతున్నారు. దయచేసి ఒక్కసారి చూడండి. నేను ఓపెన్ గా చెప్తున్నా, నేను చెప్పిన దాంట్లో తప్పుంటే కనుక మళ్ళీ ఇదే 6 టీవీలో వచ్చి కూర్చొని క్షమాపణ కూడాను చెప్తాను,
No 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 no.
Yes.
అందులో అనుమానమే లేదు. నేను అంత ఖచ్చితంగా నేను చెప్పగలను.
Right sir.
మీరు దయచేసి వక్ఫ్ యాక్ట్ ని ఒక్కసారి చదవండి,
Yes.
నేను మొత్తం చదివే చెప్తున్నానండి.
ఒక్కసారి వక్ఫ్ యాక్ట్ ని చదవండి.
వక్ఫ్ యాక్ట్ నేను ఇంకొక మాట బలరాం గారు మీకే అడ్రస్ చేస్తున్నాను, వారికి కాదు కానీ వక్ఫ్ యాక్ట్ బలరాం గారు
మా కజిన్ బ్రదర్ ఒకరు పోయారు సార్, దానివల్ల నేను వెళ్తానని చెప్పాను, లేకపోతే నేను వెళ్ళిపోతాను అని చెప్పి
Yes sir.
ముసరాంబాగ్ లో ఒక ప్రాపర్టీని డైరెక్ట్ గా వక్ఫ్ యాక్ట్ ప్రకారము వాళ్ళు తీసేసుకొని మస్జిద్ కన్వర్ట్ చేసుకుంటే మేము కోర్టుకు పోయినా కూడా చెల్లలేదండి.
కాదు. దయచేసి నన్ను మన్నించాలి. బలరాం గారు మా కజిన్ బ్రదర్ ఒక ఆయన పోయారు.
Okay sir.
ఆయన ఆయన ఖనన సంస్కారాలకు వెళ్ళాల్సి ఉంది.
నేనే పోయినా కోర్టుకు పోతే చెల్లలేదు పోయే దమ్ము లేదు,
దయచేసి
Okay okay
శక్తి లేదు.
మన్నించాలి సార్, ఉంటానండి.
right sir, right sir, right sir, thank you, thank you, thank you. Me voice వినిపించారు. రైట్ బాజీ గారు, బాజీ.